పాటు ప్రస్తుతం అంటే పవన్ కుమార్ గారు నవ తెలంగాణ విద్యార్థి శక్తి స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నారు. అలాగే సతీష్ మాదిగ గారు టీపీసీసీ అధికార ప్రతినిధి, వారు కూడా మనతో డిబేట్లో ఉన్నారు. అలాగే శరత్ నాయక్ గారు ఓయూజేఏసీ అధ్యక్షులు. మనం కార్పొరేట్ కాలేజీల దందా, అలాగే అంటే కార్పొరేట్ కాలేజీ విద్యార్థులకు అవగాహన రాహిత్యం ఉండడంతో అలాగే దాని మీద జరిగే ఇబ్బందులు మనం డిబేట్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏంటంటే ఇంకొక ప్రత్యేకమైన అంశాన్ని ఇందాక సతీష్ గారు కూడా ఏంటంటే శరత్ గారు అలాగే వాళ్ళు మాట్లాడడం జరిగింది. సతీష్ గారు ఏంటంటే ఇప్పుడు ఎలెన్ కాలేజ్, అలాగే ఫిజిక్స్ వాలా, అలాగే ఏంటంటే మన కెరీర్ పాయింట్, ఇలాగా కార్పొరేట్ ఫైనాన్షియర్స్ అంటే ఫ్రాంచైజెస్ అనేవి కొత్తగా వస్తున్నాయి. ఈ రాజస్థాన్లో కోటా నుంచి కూడా ప్రత్యేకంగా అది కూడా చాలా ప్రసిద్ధి చెందిన సంస్థ, ఆ సంస్థ నుంచి కూడా వచ్చి హైదరాబాద్లో ఉన్నాయి అని అంటున్నారు. అయితే ఏంటంటే వాళ్ళ దాంట్లో విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు తెలియక జాయిన్ అయితే అది ఎంతవరకు ప్రొటెక్షన్ ఉంటుంది? ఎందుకంటే వాళ్ళు చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న సంస్థలు కాబట్టి హైదరాబాద్ రాజస్థాన్ కోటాకు వెళ్ళలేకపోయిన వాళ్ళు అలాగంటే ఫిజిక్స్ వాలాలో జాయిన్ చేయమని అంటే హైదరాబాద్లో ఉంది కాబట్టి తప్పనిసరి ఇక్కడ జాయిన్ చేద్దామని ముందుకు వెళ్తారు కదా సార్. అయితే ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ కోచింగ్ ఇచ్చిన తర్వాత లాస్ట్లో ప్రస్తుతం మనం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము వాళ్ళు ఏంటంటే ఈ కోటా ఈ పేరు ఉండదు, వేరే కాలేజ్ పేరు ఉంటుంది. మరి దానికి ఎట్లాంటి ప్రొటెక్షన్ ఉంటుంది? తల్లిదండ్రులకి అలాగే విద్యార్థులకి ప్రభుత్వం తరఫున ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతాము? దాని మీద మీ స్పందన.
ఇప్పుడు ప్రధానంగా విద్యార్థులు ప్రైవేటు కళాశాలల మీద చూపెడుతున్న మక్కువ ప్రభుత్వ కళాశాలల పైన చూపెట్టదు. ఇది ఎంత దరిద్రం అంటే ఇది ఎల్కేజీ నుంచి నర్సరీ నుంచి ఈ ప్రాబ్లం ఎదురవుతుంది. గ్రామాల్లో కూడా పల్లెటూర్లలో ప్రైవేట్ బస్సులలో ఎక్కి స్కూళ్ళకు వెళ్ళిపోవడానికి, ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోవడానికి ఇష్టపడతారు. కానీ మన ఊర్లో ఉన్న స్కూల్లో అటువంటి అది అందులో చదువుకోవాలి. ఇప్పుడు వాస్తవానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ప్రభుత్వ స్కూల్ నుంచి వచ్చిన వ్యక్తి.
అవును,
మేము కూడా ప్రభుత్వం హాస్టల్లో, సోషల్ లైఫ్ హాస్టల్లో చదువుకుని వచ్చిన వ్యక్తులు మేమంతా. ఇప్పుడు ఈరోజు మాకు రాని విద్య ఏంది? ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ కళాశాలలో చదువుతున్న వాళ్ళకు వచ్చే విద్య ఏంది? ఈరోజు విద్య ఎటువంటిదంటే ఇప్పుడు చదువుకొని వస్తున్నారు తప్ప కానీ ఎలాంటి ఉపాధి లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఎంత ప్రైవేటు కాలేజీలలో చదివినా వాళ్ళు చివరికి వచ్చి మన నిరుద్యోగం కింద మిగులుతున్న పరిస్థితులు ఉన్నాయి. కనుక విద్యా విధానంలో పూర్తిగా సమూలమైన మార్పులు రావాలి, అదే మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రైవేటు స్కూళ్ళ మీద, ప్రైవేట్ కాలేజీల పైన ఉన్న ప్రేమ ఎన్ని డబ్బులైనా కడతానంటారు, లక్షల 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 రూపాయలు కడతామంటున్నారు. అసలు వాళ్ళ యొక్క ప్రైవేట్ కళాశాలల యొక్క మాయలో వీళ్ళు ఎందుకు పడుతున్నారు, తల్లిదండ్రులే కానీ విద్యార్థులే కానీ. ఈరోజు రకరకాల అసలు ఆ సంస్థలకి ఇక్కడ రిజిస్ట్రేషనే లేదు. ఎవరో పేరుతో వచ్చేసి ఇక్కడ రాజస్థాన్ నుంచి కానీ ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చేస్తుంటే వాళ్ళు ఏమంటారు, మాకు వీళ్ళను అలాట్మెంట్ తీసుకున్నాం అని చెప్పేసి అని చెప్తున్నారు. అలాంటి స్కూళ్ళను, అలాంటి కళాశాలను ఎట్లా నమ్ముతారు వీళ్ళు?
ముందు తల్లిదండ్రులు పిల్లలు కూడా దీన్ని గమనించాలి.
తప్పనిసరిగా సార్, వాళ్ళు
నేను ఒకటే అంటున్నాను, మనకు ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, వాటిలలో మెరుగైన విద్యను అందించడం కోసం అదే రకంగా కనీస మౌలికమైన వసతులు కూడా కల్పిస్తూ వాటన్నింటిని కూడా మెరుగుపరుచుకుంటూ మనం మన విద్యా విధానాన్ని ముందుకు తీసుకుంటూ, ఇప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది, అదే రకంగా ఎన్నో డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో చదవలేదా? ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు కాలేదా, లేకపోతే డాక్టర్లు కాలేదా, లేకపోతే ఎవరు కాలేదు? ఈరోజు ప్రైవేటు విద్య పైన బాగా మక్కువ పెరిగింది. లక్షల రూపాయలు ఫీజులు కట్టడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. 24 గంటలు చదివిస్తారండి, 24 గంటలు వాళ్ళని వేధిస్తారు, భయంకరంగా అసలు వాళ్ళని రాసి రంపాన పెడతారు. అసలు ప్రైవేటు కళాశాలలో గ్రౌండ్స్ లేవు, వాళ్ళు ఆడుకోవడానికి ఆటపాటలు ఆడుకోవడానికి ఎలాంటి వసతులు లేనటువంటి పరిస్థితి. చదువు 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 అని చెప్పేసి అని చిన్న పిల్లలు డెలివరీ తల్లి ఒక తల్లి కడుపులో బిడ్డ పుట్టిన ఒక 5 సంవత్సరం కాకముందే నర్సరీ అనే పేరుతో నా ప్రైవేట్ స్కూళ్ళల్లో పడేసి వాళ్ళని జైలు కానంలో వేసి బంధిస్తున్నట్టుగా పరిస్థితి రోజు కనపడుతుంది. కనుక మనము
తప్పనిసరిగా సతీష్ గారు మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. ఒక కాలర్ ఉన్నారు, కాలర్ లైన్లోకి తీసుకుని తర్వాత మనం డిస్కషన్ మీతో కంటిన్యూ చేస్తాం సార్. శిరీష్ గారు లైన్లో ఉన్నారండి. శిరీష్ గారు చెప్పండి.
సార్ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు మా అవినీతి అన్నది అన్ని రంగాల్లోనూ ఉంటుంది, కానీ విద్యా రంగంలో ఉండడం మాత్రం అది మనకి తీరని మచ్చ అని నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా అమ్మాయి కూడా శ్రీ చైతన్య కాలేజ్లోనే చదువుతుంది. ఇప్పుడు తను ఫస్ట్ ఇయర్ పూర్తి చేసుకుంటుంది, సెకండ్ ఇయర్కి వెళ్తుంది. సో ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వాళ్ళకి ఒక 10 days కూడా వాళ్ళకి గ్యాప్ లేకుండా వాళ్ళకి ఆఫ్లైన్ క్లాసెస్ అని ఆన్లైన్ క్లాసెస్ అని స్టార్ట్ చేసేస్తున్నారు. దానికి ఒక పద్ధతి లేదు. ఇంకొకటి ఏంటంటే బుక్స్ రిలేటెడ్ వచ్చేసరికి మనకి గవర్నమెంట్ బుక్స్ ఒకటి అవి కొనుక్కోవాలి. అట్ the same time వాళ్ళు కాలేజ్లో ప్రిస్క్రైబ్ చేసిన మెటీరియల్ కోసం సెపరేట్ గా ఫీజు చార్జ్ చేస్తున్నారు, అదొకటి. సో ఇది కొంచెం కంట్రోల్లోకి రావాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి స్కూల్ నుంచి ప్రతి కాలేజ్ నుంచి వాళ్ళు పర్ సెక్షన్ కి ఇంతమంది స్టూడెంట్స్ ఉండాలి అని ఒక నియమం పెట్టుకుని అది ఫాలో అవుతున్నారా లేదా అన్నది ప్రతి కాలేజ్ నుంచి ఒక స్పాట్ ని తీసుకుని వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ గా గవర్నమెంట్ కి వాళ్ళు అది ఫాలో అవుతున్నారా లేదా అన్నది పెట్టుకుంటే ఈ 3 పాయింట్స్ ఫాలో అవుతే కొంచెం ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటుంది. ఇంకా ఫ్యూచర్ గా కూడా మనకి ఎడ్యుకేషన్ పరంగా లీడర్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో వాళ్ళకి కూడా ఫ్యూచర్ జనరేషన్ కి మంచి ఆపర్చునిటీ ఇచ్చినట్టు అవుతుంది. ఇది నా opinion.
Thank you Suresh గారు, thanks. మీ సూచన తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటారు. ఇప్పుడు టీపీసీసీ అధికారి మీద మనకి సతీష్ మాజీ గారు ఉన్నారు, ఆయన కూడా వినడం జరిగింది. తప్పనిసరిగా సార్, తప్పనిసరిగా మీరు కూడా ఏంటంటే ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే, ఆవిడ చెప్పేది ఏంటంటే అండి, మనకేంటంటే సపరేట్ సిలబస్ కోసమని సపరేట్ వసూలు చేస్తారు, పుస్తకాలు సపరేట్ కాకుండా అందరికీ ఏకీకృతం ఉండాలని.
సార్ నేను ఇంతకుముందే చెప్పాను, అసలు వాళ్ళను.
చెప్పండి సతీష్ గారు.